హాయ్ గైస్, ఈ వీడియోలో అయితే 2 సెలబ్రేషన్స్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. First of all May 27th మా అక్క బావ వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ. యాక్చువల్గా వాళ్ళు మ్యారేజ్ యానివర్సరీ అంటే పెద్దగా ఏం జరుపుకోరు. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి రావడము అంతే, ఏదైనా టెంపుల్కి వెళ్ళి వస్తారు అంతవరకే. ఇట్లా కేక్ కటింగ్స్ ఇలా ఏమీ ఉండవు. లాస్ట్ ఇయర్ వాళ్ళ పాప కట్ చేయించిందంట. సో ఇంకా మేము కూడా ఇయర్ అందరం ఒకచోట గ్యాదర్ అయ్యాం కదా, పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేస్తారన్న ఉద్దేశంతో చిన్న కేక్ అయితే తెప్పించాము. సో ఇంకా దాన్ని కట్ చేయమంటే చాలా మొహమాట పడుతూ కట్ చేశారనమాట. వాళ్ళకి అలవాట్లేదు కదా మ్యారేజ్ యానివర్సరీకి ఇలా కేక్ కటింగ్ చేయడం అనేది. ఇప్పుడిప్పుడే ఇంకా మేము కూడా పిల్లలతో ఎంజాయ్ చేయడానికి టైం దొరికింది అండ్ పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళతో పాటు ఇలా అకేషన్స్ వచ్చినప్పుడే కదా ఏదైనా మనం గ్యాదర్ అయినప్పుడే చేసుకునేది అన్న ఉద్దేశంతో చిన్న కేక్ అయితే తెప్పించాము. ఇంకా పిల్లలందరినీ కూడా నుంచోబెట్టేసి ఇలా చిన్న సెలబ్రేషన్స్ లాగా చేసామన్నమాట. చిన్న సెలబ్రేషన్స్ నార్మల్గానే చిన్న కేక్ కట్ చేశారు అంతే. మా అక్క మా బావకి చాలా మొహమాటం ఎక్కువ, బట్ ఇంకా మేము ఫోర్స్ చేయడం వల్ల ఇలా ఇన్వాల్వ్ అయ్యారు. మా బావగారు అయితే వెంటనే వెళ్ళిపోయారు. ఇంకా మా అక్క కేక్ కట్ చేసింది, పిల్లలందరూ కూడా తలా ఒక పీస్ తీసుకున్నారు. అండ్ సెకండ్ సెలబ్రేషన్స్ అని చెప్పాను కదా, ఇది వచ్చేసి June 4th మనకి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజు టీడీపీ వచ్చింది కదా, సో దానికోసం అని చెప్పేసి ఆ విలేజ్లో పెద్ద పార్టీ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నారు వాళ్ళు. ఒక 40 kgs అలా కేక్ తెప్పించారు అండ్ స్వీట్స్ కూడా ఒక 50 kgs అలా స్వీట్స్ అది తెప్పించారనమాట. యాక్చువల్గా నేను ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి సెలబ్రేషన్స్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. అభిమానం ఉన్నవాళ్ళు ఇంత బాగా చేసుకుంటారా అనేది నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూడడము. ఎవరి అభిమానం వాళ్ళది, వాళ్ళకి టీడీపీ అంటే చాలా అభిమానం అనమాట. సో వాళ్ళందరూ కూడా విలేజ్లో వాళ్ళందరూ ఒక చోట గ్యాదర్ అయిపోయి ఇలా మంచిగా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నారు. పిల్లలతో ఇలా కేక్ కట్ చేయించారనమాట. ఈ సెలబ్రేషన్స్లో మా పిల్లలు కూడా ఇన్వాల్వ్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా నేను కూడా చూద్దామని చెప్పేసి వెళ్ళాను. ఇంకా చూద్దామని చెప్పేసి వెళ్ళి నేను కూడా పార్టిసిపేట్ చేశాను. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. నేను లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇలాంటి సెలబ్రేషన్స్లో ఇన్వాల్వ్ అవ్వడము. ఏదో బర్త్డేస్, మ్యారేజ్ డేస్ అలాంటి వాటికి అటెండ్ అవుతాం, కానీ ఇలా టీడీపీ వచ్చిందని లేకపోతే కాంగ్రెస్ వచ్చిందని ఇలాంటి అభిమానంతో చేసుకునే పార్టీలకు నేను ఫస్ట్ టైం అనమాట. చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నేను ఇన్వాల్వ్ అవ్వడం కూడా ఇంకా మంచిగా అనిపించింది. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో ఎవరి అభిమానం వాళ్ళది కదా. మీ విలేజ్లో ఎలా చేశారో కామెంట్ చేయండి.